Hi friends, welcome to our channel Telugu Muchata. Mogali Rekulu అనే సీరియల్లో నటించి తన కెరియర్ను ప్రారంభించారు నటి అంజలి. ఇక ఆ తర్వాత రాధా కళ్యాణం, దేవత, శివరంజని వంటి సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఇక కొన్ని సీరియల్స్ లో అయితే నెగటివ్ రోల్లో కూడా నటించారు. ఇక అలాగే వెండితెరపై కూడా సందడి చేశారు. బాలకృష్ణ గారితో లెజెండ్, ఒకలైలా కోసం వంటి సినిమాల్లో నటించి మెప్పించారు అంజలి. అయితే 2017లో సంతోష్ పవన్ అనే నటుడిని పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరికీ కూడా చందమామ అనే ఒక కూతురు కూడా ఉన్నారు. అయితే కొన్నేళ్ల క్రితం సీరియల్స్ పూర్తిగా తగ్గించిన అంజలి భర్తతో కలిసి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారు. ఎక్కువగా కూతురు చందమామతో కలిసి వీడియోలు చేస్తుంటారు. తాజాగా రెండోసారి ప్రెగ్నెన్సీ విషయం అభిమానులతో చెప్పారు. ఇక తాజాగా ఎంతో గ్రాండ్ గా నటి అంజలికి సీమంత వేడుకను జరుపుకున్నారు. ఇక ఈ సీమంత వేడుకకు సంబంధించిన వీడియోను కూడా ఇన్స్టాగ్రామ్ లో అభిమానులతో పంచుకున్నారు అంజలి. ఇక ఈ సీమంత వేడుకకు యాంకర్ శ్రవంతితో పాటు బుల్లితెర నటీనటులు అర్జున్ అంబాటి, శ్వేత నాయుడు, యష్మి వంటి తదితర నటీనటులు కూడా హాజరయ్యి సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతుండగా ఈ పిక్స్ చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.